అద్భుతములు చేయు దేవా మమ్మును నీవు విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. అపోస్తులను సద్దుకయ్య తెగవారును బలాత్కారముగా పట్టుకొని, అపోస్తులను సద్దుకయ్య తెగవారును బలాత్కారముగా పట్టుకొని, అసూయ మత్సరముతో నిండుకొని పట్టణ చెరసాలలో ఉంచినాను. అసూయ మత్సరముతో నిండుకొని పట్టణ చెరసాలలో ఉంచినాను. దూత ద్వారా రాత్రి వేళ చెరసాల నుండి వెలుపలకు తీసుకొచ్చి దేవాలయములో, దూత ద్వారా రాత్రి వేళ చెరసాల నుండి వెలుపలికి తీసుకొచ్చి దేవాలయములో నిలువబెట్టి బోధింప చేసెనేసు. నిలువబెట్టి బోధింప చేసెనేసు. అద్భుతములు చేయు దేవా మమ్మును నీవు విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. పేతురును హేరోదు పట్టుకొని రెండు సంకెళ్లతో బంధించి బాధపరచ, పేతురును హేరోదు పట్టుకొని రెండు సంకెళ్లతో బంధించి బాధపరచ, శిక్షించ ఇద్దరు కావలివారును చెరసాలలో కాపలా ఉంచినాను. శిక్షించ ఇద్దరు కావలివారును చెరసాలలో కాపలా ఉంచినాను. దూత ద్వారా గదిలో వెలుగు నింపి చేతికున్న సంకెళ్ళు ఊడిపోచేసెను. దూత ద్వారా గదిలో వెలుగు నింపి చేతికున్న సంకెళ్ళు ఊడిపోచేసెను. చెరసాల నుండి బయటకు పంపించెనేసు. చెరసాల నుండి బయటకు పంపించెనేసు. అద్భుతములు చేయు దేవా మమ్మును నీవు విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. పౌలును సీలను న్యాయాధిపతి వస్త్రములు లాగివేసి బెత్తముతో కొట్టి. పౌలును సీలను న్యాయాధిపతి వస్త్రములు లాగివేసి బెత్తముతో కొట్టి భద్రముగా కనిపెట్టుమని నాయకునికి ఆజ్ఞ ఇచ్చినాను. భద్రముగా కనిపెట్టుమని నాయకునికి ఆజ్ఞ ఇచ్చినాను. మధ్యరాత్రి పునాదులు అదరజేసి నాయకులకు రక్షణ మారు మనసునిచ్చి. మధ్యరాత్రి పునాదులు అదరజేసి నాయకులకు రక్షణ మారు మనసునిచ్చి చెరసాల నుండి బయటకు విడుదల చేపించెనేసు. చెరసాల నుండి బయటకు విడుదల చేపించెనేసు. అద్భుతములు చేయు దేవా మమ్మును నీవు విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. పరిశుద్ధులకు సౌలు హాని కలిగించి దండించి బలవంతము చేయుచును. పరిశుద్ధులకు సౌలు హాని కలిగించి దండించి బలవంతము చేయుచును. నిర్దోషులను శ్రమ పెట్టుచు నిందల పాలు చేసినాను. నిర్దోషులను శ్రమ పెట్టుచు నిందల పాలు చేసినాను. తన గొప్ప వెలుగు ప్రకాశింపజేసి బాధింపబడిన పరిశుద్ధులను. తన గొప్ప వెలుగు ప్రకాశింపజేసి బాధింపబడిన పరిశుద్ధులను సాతాను క్రియల నుండి కాపాడేనేసు. సాతాను క్రియల నుండి కాపాడేనేసు. అద్భుతములు చేయు దేవా మమ్మును నీవు విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు.
యేసు సదాకాలము విడువలేదు. సంఘమునకు ప్రధాన యాజకుడును తనతో నున్నవారు గొప్ప హింస కలిగించి, సంఘమునకు ప్రధాన యాజకుడును తనతో నున్నవారు గొప్ప హింస కలిగించి యూదా సమరయ ప్రాంతములకు చెదిరిపోచేసి సంఘమును పాడు చేసినాను. యూదా సమరయ ప్రాంతములకు చెదిరిపోచేసి సంఘమును పాడు చేసినాను. తన కృపా మహిమైశ్వర్యములు సత్యవాక్యమును ప్రకటింపచేసి, తన కృపా మహిమైశ్వర్యములు సత్యవాక్యమును ప్రకటింపజేసి మరల సంఘమును సమకూర్చెనేసు, మరల సంఘమును సమకూర్చెనేసు. అద్భుతములు చేయు దేవా మమ్మును నీవు విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు. యేసు సదాకాలము విడువలేదు.